దళిత జర్నలిస్టు పైన వి సిక్స్ వివేక్ అనుచరుల దాడి. రేషన్ బియ్యం అక్రమ దందా వార్తలు రాసినందుకే దాడి. వివేక్ అనుచరులే కొట్టారంటున్న బాధిత జర్నలిస్టు. దళిత జర్నలిస్టు పైన దళిత ఎమ్మెల్యే అనుచరుల దాడి చేసిరు. ఎంత దుర్మార్గంగా కొట్టారు చూడండి పాపం. ఎమ్మెల్యే వివేక్తో రేషన్ బియ్యం స్మగ్లర్, ఇగో రేషన్ బియ్యం స్మగ్లర్ ఈయన ఈయన మన మన వివేక్ గారితో అచ్చుకుపుచ్చుకులు చేసుకుంటా ఉన్నాడు. మాట్లాడుకుంటారు మంచిగా. మరి ఏ పాట సంపాదిస్తున్నావు, దందా ఏ పార్టీ ఉంది, మరి నాకేమైనా ఉందా కమిషన్లు అంటున్నాడా, మరి ఏమంటున్నాడో తెలియదు కానీ మొత్తానికైతే బాగానే మాట్లాడుకుంటారు. తీవ్ర గాయాలతో హాస్పిటల్ పాలైనటువంటి జర్నలిస్ట్ వెంకటేష్. ఇంకెంత దుర్మార్గం ఉందంటే కాంగ్రెస్ పాలనలో జర్నలిస్టులను కూడా వదిలిపెడతలేరు. కాంగ్రెస్ పాలనలో జర్నలిస్టులను కూడా వదిలిపెడతలేరు. ఎంత దుర్మార్గంగా దాడి చేసారు చూడండి పాపం. ఈ వార్త ఏం రా ఏం రేస్ ఏం చేసినందుకయ్యా అంటే రెండో పేజీలో ఉందా, అది చూపిస్తా. ఒక వార్త రాసిండు ఆయన, ఇదే వివేక్ అనుచరుడు దందా చేస్తా ఉన్నాడు, రేషన్ బియ్యం అక్రమ దందా చేస్తా ఉన్నాడు అంటే ఈ వివేకుకి బాగా ఒళ్ళు మండింది. ఆయన అనుచరుడికి చెప్పిండా మరి ఏం చేసినా తెలియదు కానీ ఘోరంగా దాడి చేసిరు. ఇట్లా కొంచెమన్నా అనిపిస్తలేదా వివేకు? నీకు ఒక ఛానల్ ఉంది, నీకు ఒక పత్రిక ఉంది, అఫ్కోర్స్ అవి కరపత్రికలు, పాంప్లెట్లు, డబ్బా ఛానళ్ళే అనుకో. సో ఈ ఛానల్, ఈ పత్రిక పొద్దుగా లేస్తే కాంగ్రెస్ సంకనాకుడు, వాని బూట్లు డాకుడు, రేవంత్ రెడ్డికి ఎక్కడ సీమ గురిసినట్టు కూడా చేయకుండా చేస్తున్నటువంటి కార్యక్రమం నువ్వు చేస్తూ ఉన్నావు. అందరూ నీ లెక్క జర్నలిజాన్ని అమ్ముకొని నీ రాజకీయ పదవుల కోసము నువ్వు ఎక్కడ పోతే అక్కడ భజనేసేటువంటి నీ తీన్మార్ అనేటువంటి చా ఆ బులెటిన్ ఉంటుంది బిడ్డ. నీ తీన్మార్కు మేము తొందరలోనే మన తీన్మార్ దేపోతా ఉన్నాం, మన తీన్మార్ వస్తుంది. నీ తీన్మార్ భాగోతము, నీ భాగోతము, నీ అంకం రవి గాని భాగోతము, వాళ్ళ వెనకాల ఉన్నటువంటి భాగోతం అన్నీ మీ ముంగల బట్టలు ఉప్పి మరీ బజార్లో పెడతాం. మన ఎవడో మాట్లాడుకుంటున్నట్ట వాళ్ళ దాంట్లో మీటింగ్ పెట్టి. ఒరే మీకు అర్థం కాని విషయం ఏంటంటే మీ దాంట్లో తుమ్మినా కానీ నాకు తెలుస్తుంది. వి సిక్స్లో మీటింగ్ పెట్టుకొని మీరు తుమ్మినా కానీ నాకు తెలుస్తుంది. అర్థమవుతుందా? నేను ఒక ఎనిమిది ఆరు సంవత్సరాలు పనిచేసిన అల్లా, నా నెట్వర్క్ ఉండదా? ఆరు సంవత్సరాలు పనిచేసిన. నువ్వు ఏడేడా ఏమేమి కథలు పడతారు, ఈ అంకం రవి ఆ క్యాబిన్లోకి ఎవడోడు వచ్చిపోతా ఉన్నాడు, ఏ రాజకీయ నాయకుడు వచ్చిపోతా ఉన్నాడో కూడా చెప్తాను నేను తీసి మొత్తం. అవన్నీ మనకు తెలుసు. ఆరు సంవత్సరాలు వి సిక్స్లో పనిచేసిన నాకు నెట్వర్క్ ఉండదా? తెలుసుకోవడం అంతా రెండు నిమిషాల పని నాకు. మీరు ఏం అక్రమ దందా చేస్తారు? గతంలో షర్మిలకు అంకం రవి అంటాడు జాకీలు పెట్టి ఎట్లా లేపిండు ఆ పార్టీని, ఎవరెవరితో మిలాఖత్తులు అయ్యారు, ఎట్టెట జరుగుతూ ఉంది, నువ్వు చేసినటువంటి వ్యవహారము, ఇవన్నీ కూడా బిడ్డ తీసుకొచ్చి బయట పెడితే ఎవడో మాట్లాడుతూ ఉన్నట్ట మొన్న వాడు అట్లా వీడు ఇట్లా ఇట్లా చేసినట్టు చేసినట్ట. బిడ్డ మీరు జర్ర నోరు అదుపులో పెట్టుకోర్రి. నేను తీయదలుచు అనుకో ఆఫీస్లో ఒక్కనొక్కని రాసలీలు మొత్తం తీసి బయట పెడతా. ఏమేమి దందాలు చేసిరో, ఏమేమి కథలు చేసిరో మీ అచ్చుకు పుచ్చుకులు మొత్తం తీసి బయట పెడితే కొడక మీ తలకాలు కూడా ఎత్తుకోలేరు బయట. అర్థం చేసుకోర్రి. అనవసరంగా గెలకకుర్రి, క్యారెక్టర్ అసోసియేషన్ చేయకుర్రి. కాంగ్రెస్ వాడు చేసిందే లఫంగం పని, ఆ పనికి మళ్ళీ మీరు ఒత్తాసు పలుకుతున్నారా గాడిదల్లారా? మీ బతుకులంతా మీరెంత? దమ్ముంటే రండి నా లెక్క వచ్చి ఒకటి యూట్యూబ్ ఛానల్ పెట్టుర్రి, పెట్టుర్రి నడిపిరి వ్యవస్థని. ఆడ కూర్చొని పుణ్యానికి ఆ నుంచి ఉద్యోగాలు వీకేస్తే మీకు ఎవరైనా ఉద్యోగాలు ఇస్తారా బయట మీ బతుకులకి? ఇంకెందుకురా చిల్లర కామెంట్లు? మీరు నిజంగా ఉద్యోగం చేసుకోర్రి, తప్పులేదు.
నా మీద పర్సనల్గా మాట్లాడు, వాడు గిట్లా వాడు గిట్లా ఏమో చూపిరు. వి సిక్స్లోనే పనిచేసినా కదా ఆరేండ్లు, దమ్ముంటే చూపిరు. ఒకటి ఏదైనా చిన్న రీమార్క్ ఉంటే చెప్పులు తీసుకొని కొడతారు జనాలు. ఇంకా ఇక ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకొని మీ పని మీరు చేసుకొని మా పని మేము చేసుకుంటాం. కానీ ఇంకా కూడా మీరు ఏదో కథలు పడదామనేటువంటి ప్రయత్నం చేసిరనుకో, నీకు సెన్సార్ ఉంటుంది, నీకు బౌండరీలు ఉంటాయి, నాకేం బౌండరీలు ఉండవు. చూసినావు కదా, కొడంగల్ పోయి వచ్చినందుకు నా మీద అటాక్ చేస్తే మళ్ళీ కొడంగల్ పోయినా మళ్ళీ కూడా పోతా, ఎవడో చాప్తరో చూస్తా ఆడ కూడా. నేను కూడా ఒకరోజు వి సిక్స్ వచ్చాను అనుకో బిడ్డ, నీ భాగవతం అంతా వేరే తిరిగి ఉంటుంది కథ. లైవ్ పెట్టుకొని కెమెరా పెట్టుకొని వచ్చాను అనుకో ఆఫీస్కి, కథ వేరే తిరిగి ఉంటుంది. సో కాబట్టి ఆ దాకా తెచ్చుకోవద్దు. నన్ను గెలికిరనుకో నేను ఇంకా మూడింతలు ఎక్కువ గెలుకుతా. మల్లిగాంతో నువ్వు నువ్వు జరిగినటువంటి వ్యవహారం ఏంది, నువ్వు మల్లిగాడు అంకం రవి తీన్మార్ మల్లిగాడు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏంది, కథ ఏంది, అన్నీ పెట్టి కుచ్చితే మామూలుగా పోదు లోపలికి. ఆ దాకా తెచ్చుకోకూరి. సో కాబట్టి నీ వివేకు వివేకు నీ వివేకు నీ ఛానల్లో ఎంతోమంది జర్నలిస్టులు ఉంటారు. ఆ జర్నలిస్టుల మీద దాడి జరిగితే నీకు ఎంత బాధ ఉంటుందో, ఒక సాటి జర్నలిస్ట్ మీద నీ గూండాలు దాడి చేస్తే అంతకంటే ఎక్కువ ఉంటుంది. వివేకు రాజ్యం సామ్రాజ్యం నడుస్తూ ఉంది పెద్దపల్లిలో. అదే ఆయన గెలిచిన దాంట్లో లేడా చెన్నూరులో రౌడీ రాజ్యం మొత్తం, పైసలు ఉన్నాయి కదా ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా రెచ్చిపోతా ఉన్నాడు. బిడ్డ గుర్తుపెట్టుకో, మళ్ళా టైం వస్తుంది. ఇప్పుడు చీకటి రోజులు నడుస్తున్నాయి, మళ్ళా పగలు వచ్చినాయి అనుకో, ఆ ఎండకు ఆ సూర్యుడి కిరణాలకు నువ్వు మాడి మషైపోతావు. నీ నీ మీడియా సామ్రాజ్యం కావచ్చు, నీ డబ్బులు చూసుకొని ఏ మదంతో నువ్వు కొట్టుకుంటున్నావో ఆ మదం మొత్తము కరిగిపోయేటువంటి రోజులు వస్తాయి ఒకరోజు. నువ్వు ఇట్లా దా ఇట్లా జర్నలిస్టుల మీద దాడులు చేపిస్తావు, ఇట్లా జర్నలిస్టుల మీద ఇట్లా దందా చేస్తూని దుర్మార్గులని పట్టుకొచ్చి మీటింగ్లు పెట్టుకొని మీరిద్దరేం అచ్చుకుపుచ్చుకులు మాట్లాడుకుంటారు, వాస్తవాలు రాసినటువంటి జర్నలిస్టుల మీద దాడులు చేస్తాడు. ఈ విధంగా ఉంది కథ. వి సిక్స్కి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నా, మీ పరిధిలో మీరుండండి, మా పరిధిలో మేము ఉంటాం. అనవసరంగా గెలికి వాసన చూసుకుంటే కథ వేరే తిరిగి ఉంటుంది. ఒక్కనొక్కని కథ మొత్తం మనకి ఇట్లా ఏళ్ళ మీద తెలుసు ఏం జరుగుతుంది ఆడ అనేది. తీయాలంటే పెద్ద మ్యాటరే కదా అది. మీరు చేసేటువంటి వ్యవహారం మొత్తం తీయాలంటే వార్తలు ఎట్టెట్లు వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, ఏ మెయిల్ ద్వారా వస్తాయి కూడా మాకు తెలుసు. ఎవరెవరి నుంచి ఎక్కడెక్కడి నుంచి వస్తాయి, నీకు సీఎంఓ నుంచి వచ్చేటువంటి కథలేంది, ప్యాకేజీలేంది, ఎన్మల కవర్లేంది, ఏ విధంగా వస్తాయో కూడా తెలుసు. కావాలంటే అవి బయట పడితే, ఎందుకంటే ఎథిక్స్ ఉంటాయి కొన్ని జర్నలిజంలో, కాబట్టి అవిటికి ఉండి మాత్రమే మనము ఉంటున్నాం అట్లా.